హాయ్ అండి, నేను మీరాని. Welcome to our channel అమ్మ వంట. ఈరోజు మన వీడియోలో సూపర్ టేస్టీ అండ్ క్రంచీ మురుకులు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి, క్రంచీగా చాలా క్రిస్పీగా వచ్చాయి. అలాగే ఈ పిండి కలుపుకోవడం ఎంత ఈజీనో అది చేయడం కూడా అంతే కష్టమండి. అలవాటు ఉన్న వాళ్ళైతే చాలా ఈజీగా చేస్తారండి. అదే కొత్తగా ట్రై చేసే వాళ్ళకి కొంచెం కష్టమవుతుంది. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసేవాళ్ళు ఎవరి హెల్ప్ అయినా తీసుకుంటే మంచిదండి. ఈ విధంగా పిండి వంటలు చేయడం అంటే కొంచెం కష్టంగానే ఉంటుంది ఎవరికైనా సరే. ఇప్పుడు ఎలా చేయాలో వీడియోలో చూసిద్దాం పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్న తర్వాత అందులో నేను ఇక్కడ త్రీ కప్స్ వరకు బియ్యం పిండి అయితే తీసుకుంటున్నానండి. ఇది నేను ఇంట్లో చేసింది కాదు, బయట సూపర్ మార్కెట్లో దొరుకుతుంది కదా, అదే పిండి అయితే యూజ్ చేస్తున్నానండి. ఈ విధంగా జస్ట్ ఊరికే హీట్ అయితే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని సపరేట్గా ప్లేట్లోకి తీసుకోవాలి. మీరు కావాలంటే తడిపిండి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. టైం లేదు అనుకున్నప్పుడు ఈ విధంగా సూపర్ మార్కెట్లో తెచ్చుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత ముప్పావు దాకా పుట్నాల పప్పు అయితే తీసుకోవాలండి. ఈ విధంగా ఫైన్గా పౌడర్ లాగా చేసుకొని జల్లించుకోవాలి. అందులో ఏదైనా ఉంటే కూడా ఎక్స్ట్రా ఉంటే వచ్చేస్తాయి కదా, పలుకులు మాదిరి ఉంటే. ఈ విధంగా జల్లించుకున్న తర్వాత ఈ పలుకులన్నీ పక్కకు తీసేసుకోవాలి. ఒకసారి అంతా మిక్స్ చేసుకున్న తర్వాత సపరేట్గా ప్యాన్లో మనం ఎంతైతే బియ్య పిండి తీసుకున్నామో అదే క్వాంటిటీలో వాటర్ కూడా తీసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో one tablespoon salt, two tablespoon కారం, అలాగే మీకు కావాలంటే నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ తెల్ల నువ్వులు అయితే యూజ్ చేస్తున్నాను. అలాగే టూ టేబుల్ స్పూన్ బటర్ కూడా వేసి బాగా అంతా బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలండి. పిండి ఈ విధంగా నలిపితే ఉంటగా రావాలి, అప్పుడే బటర్ కరెక్ట్గా సరిపోయినట్టు. లేదు అనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. మనం వేడి చేసుకున్న వాటర్ను కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ స్పూన్తో మిక్స్ చేసుకోవాలండి. చేతితో అసలు కలపద్దండి, ఎందుకంటే వాటర్ మరీ ఎక్కువ వేడిగా ఉంటుంది కదా, సో అందుకని స్పూన్తో మిక్స్ చేసుకోండి. వాటర్ అయితే ఏం మిగిల్చాల్సిన అవసరం లేదు, కరెక్ట్గా సరిపోతుందండి. మొత్తం వేసేసి ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన ఒక పది నిమిషాలు వదిలేయండి. తర్వాత చేతితో మిక్స్ చేసుకోవచ్చు. టూ టేబుల్ స్పూన్ వరకు ఎక్స్ట్రా వాటర్ పడుతుంది. ఈ విధంగా కొంచెం చ చిలకరించుకొని పిండి అయితే ఈ విధంగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా సెమీ సాఫ్ట్గా ఉండాలండి. ఈ విధంగా లైన్ గీస్తే పైన చూసారా బరకల మాదిరి ఉండాలి, అప్పుడే పిండి కన్సిస్టెన్సీ మురుకులకి కరెక్ట్గా ఉన్నట్టండి. మనము మురుకులు చేసుకోవాలి అనుకున్నప్పుడు కంపల్సరీ మన దగ్గర ఇవి ఉంటాయి కదా, మురుకులు చేసుకునే అచ్చులు. మనకు షేప్స్ చాలా రకాలుగా ఉంటాయి, అందులో మనకి ఏది నచ్చితే అది తీసుకోవచ్చండి. ఇక్కడ నేను స్టార్ గుర్తుండేది అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా లోపల అచ్చు లోపల ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనం మిక్స్ చేసుకున్న పిండిని కూడా పెట్టి మనము డైరెక్ట్గా ఆయిల్లో పిండలేము అనుకున్నప్పుడు ఈ విధంగా ప్లేట్కి కొంచెం ఆయిల్ అప్లై చేసి దానిపైన ఈ విధంగా మురుకులు అనేటివి ఒత్తుకోవాలండి. ఇవి తీసి ఆయిల్లో వేసేటప్పుడు కూడా మనకి దోశల గరిటె ఉంటుంది కదా, అది తీసుకొని ఈ విధంగా గరిటె పైన పెట్టి ఆయిల్లో వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిందా లేదా అనేది కొంచెం వేసి చూస్తే ఈ విధంగా బబుల్స్ వస్తుంది.
ఆయిల్ అనేది ఎక్కువ హీట్గా ఉండాలండి, అప్పుడే మురుకులు బాగా వస్తాయి. ఈ విధంగా వేసిన తర్వాత బాగా బబుల్స్ వస్తాయి కదా, అది బాగా ఫ్రై అయ్యింది అంటే ఆ బబుల్స్ అనేటివి పూర్తిగా తగ్గిపోతాయి. అప్పుడు ఫ్రై అయింది అని తెలుసుకొని పక్కకు తీసేసుకోవాలండి. మీరు డైరెక్ట్గా ఆయిల్లో పిండాలి అనుకున్నప్పుడు చిన్న చిన్నవి కాకుండా ఒకేసారి పెద్దదిగా వేసుకోండి. తర్వాత ఆ సెగ అనేది మనం ఆయిల్లో వేసేటప్పుడు సెగ చేతులకి తగులుతుందండి. ఆ విధంగా కాకుండా ఉండాలంటే కిచెన్లో మనము ఏదైనా పట్టుకునేటప్పుడు కాలకుండా కాటన్ గ్లౌజెస్ యూజ్ చేస్తుంటాం కదా, అవి వేసుకుంటే ఇంకా బెటర్ అండి, చేతులు మంటెక్కకుండా ఉంటాయి. చూసారా, ఆయిల్లో వేసినప్పుడు బబుల్స్ అనేటివి ఫుల్గా వచ్చాయి కదా, ఇప్పుడు చాలా వరకు తగ్గిపోయాయి కదా. ఈ విధంగా పూర్తిగా తగ్గిపోయినప్పుడు బాగా ఫ్రై అయినట్టండి. ఈ విధంగా రెండు వైపులా బాగా కాల్చుకున్న తర్వాత మనము పక్కకు తీసేసుకోవాలి. అంతేనండి, చాలా క్రిస్పీ అండ్ టేస్టీగా ఉండి మురుకులు అయితే రెడీ అయిపోతాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. కానీ అది ఆయిల్లో పిండేటప్పుడే కొంచెం కష్టం అవుతుంది. అదే కొంచెం కేర్ఫుల్గా చేసుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా. మురుకులు అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి, అలాగే చాలా క్రిస్పీగా అండ్ క్రంచీగా ఉన్నాయండి. మీరు కూడా ఈ వీడియో చూసి తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.